శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరను నేర రహిత ప్రాంతంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని జిల్లా ఎస్పీ రత్న తెలిపారు. మడకశిర అర్బన్ పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల నిఘా కమాండ్ కంట్రోల్ రూమ్ను ఎస్పీ ప్రారంభించారు. నేరాలను అరికట్టేందుకు కమాండ్ కంట్రోల్ రూమ్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. స్థానిక పోలీసులు, వ్యాపారుల సహ సహాయంతో అత్యాధునిక సాంకేతికత కలిగిన సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్టు ఎస్పీ వెల్లడించారు.
Gold merchants, kirana merchants, pawn brokers, medical stores, millers, ఇంకా క్లాత్ మర్చెంట్స్, ఇట్లా ఒక సుమారు ఎనిమిది ఆ, రకాలైనటువంటి బిజినెస్ చేస్తున్నటువంటి వారందరూ కూడా కలిసి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళ సొంత డబ్బులు సీసీ కెమెరాస్ ఆర్డర్ చేసి ఆ, మన పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు సుమారు పన్నెండు జంక్షన్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సీసీ కెమెరాస్ ని ఆ, మడకశిర అర్బన్ పోలీస్ స్టేషన్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేయడం, ఒక టీవీ కూడా పెట్టడం జరిగింది. మరొక టీవీ కూడా త్వరలో పెట్టబోతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ఆ, జిల్లా హెడ్ క్వార్టర్ కి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి circle and town area. So ఈ దృష్ట్యా కూడా ఇక్కడ safety and security precautions and surveillance అనేది చాలా అవసరం. ఆ, మన మడకశిర ప్రాంతాన్ని పూర్తిగా నేరరహిత ప్రాంతంగా చేయడానికి వేసేటువంటి స్టెప్స్ లో ఈ అడుగు ఇది Mundhadugu గా చెప్పొచ్చు.